ము తొమ్మిది ముప్పై ముప్పై పదమూడు వేలు పదమూడు వేలు ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు పదమూడు వేల మూడు వందలు ఏడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు పైతీస్ ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ఏడు है कर कर दे यार आसा गाय निष्टो मैं आई चलते